చెత్తవాగుడా పెళ్లి పట్టవా ఇలా ఇలా మామూలు ప్లేట్ లో తీసుకొస్తామా అందులో స్పూన్ లో తీసుకురా చేత్తు తింటే మనకు అలవట్లేదు ఎల్ల ఎలవా ఏలుతాడండి ఎల్లమండండి బాబు ఏం బాబు వాసి బేసిన ఎక్కడ చేతికే ఉంది మొత్తం నాకే చెప్పు కదా చొక్కా దూరు చేసుకుని వెళ్ళు వాసి బేసిన ఎక్కడ అంటే చొక్కా దూర్చుకోమంటారు ఏంటి ఏ కాలి ఆ ఏంటీ ఇడ్లీ టాబ్లెట్లా టాబ్లెట్లు అంటే ఇడ్లీ ఏంటో పెడతాడు మంత్రి ఎత్తుకున్నాక లేదా ఆ బావా మొత్తం బిల్ ఎంత నలభై ఐదు రూపాయలు ఏంటి ఫార్టీ ఫైవ్ రూపీసా చీప్ చాలా చీప్ హోటల్ అన్నమాట ఇది ఫిట్ట రూపీస్ హు ఐదు రూపాయలు టిప్ని ఉంచుకో ఏం బడ అమ్మాజి ఈ గోరి చచ్చిక తెరిచి పట్టుకో అది అట్ట పట్టుకో ఆ ఒకటి ప్లేట్లు గ్లాసులు కొంత ఎంత సెంటర్ వేస్తున్నాడు తీ నువ్వే కదా చెప్పావు ప్లేట్ ఇడ్లీ మూడు రూపాయలు అని అది నేను ప్లేట్ నలభై రూపాయలు ఇచ్చాను ఐదు రూపాయలు టిప్ కొడుతాను కదా ప్లేట్ ఇడ్లీ అంటే ప్లేట్ తో కలిపి కాదు నువ్వు ఇలాంటి లిటికేషన్ పెడతావని తెలిసి ఈ కాగితం మీద సంతకం కూడా తీసుకున్నాను ఈ కాగితం కోర్టులో వేసాను నేను తీసుకెళ్లి జైల్లో పెడతాను అప్పుడు మీ ఇద్దరం జరగ నేనెవరో చెప్పుకో చూద్దాం ఏంటి నట్టుంది నిన్ను కడుపారా చూసుకుందామని ఇక్కడ పనులు చెప్తే నన్ను అసలు పట్టించుకోవేంటి ఎలా చూసుకుందామని కడుపారా చూసుకుందామని కడుపారా చూసుకుందామని కాదే కల్లారా చూసుకుందామని నీ భాష తగలయ్యా ఏదోలే అమ్మాజీ అమ్మాజీ నువ్వు కారు టైర్ అయితే నేను నిన్ను అంటి పెట్టుకున్న ట్యూబ్ నే ఆ ట్యూబ్ కి ఇప్పుడు పంచర్ పడుద్ది ఏంటే బోర్కు వచ్చిన ఓ నశ పెడతావు నువ్వు విట్టాగి అంటూ ఉండు మా అన్న ఎవరికొర తాలు కట్టించేస్తాడు ఏంటి వాడు కట్టించేది పప్పులో ఉప్పు మెట్టడారు వెనక మేసాలు పెట్టినట్టు తింగరదవా వాడేం తింగరదవు కాదు కాకపోతే నువ్వు అన్న చాలా తెలివైనడు మా అయ్య నాకు రాసిన ఆస్తి తొక్కేద్దాం అనుకుంటున్నాడు తొక్కేయడానికి ఏమైనా యాక్సిడెంట్ అనుకున్నాడా అవును మీ బ్రదర్ నాకు ఏమాత్రం కట్నం ఇవ్వాలనుకున్నాడు సిగ్గు లేకపోతే సరే కట్నం అంటే కట్నం నన్ను చేసుకున్నాడు ఎదురు కట్నం ఇవ్వాలని మా అన్న రూల్ ఎక్కడ తెలుసా ఏంటి నిన్ను చేసుకోవడానికి ఎదురు కట్నం ఇవ్వాలా అన్నను బోల్ తాగొట్టించి టింకరింగ్ చేయించి పది పైసలు కట్నం ఇవ్వకుండా